హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు Mother's Day, మే నెల రెండో ఆదివారం రోజు Mother's Day celebrate చేసుకునేది మనందరికీ తెలిసిందే. ఇక ఈరోజు మరి అమ్మ దగ్గరికి వెళ్ళి ఒక 2 గంటలు మంచిగా టైం స్పెండ్ చేసి రావడానికి అయితే బయలుదేరినాం. ఇక ఇక్కడ మన్మలు, మన్మరాన్లు, కోడళ్ళు, నేను, ఇక అందరం ఒకసారి కనిపించినామంటే మా అమ్మకు చాలా సంతోషం అనిపిస్తుంది. అయితే ఇప్పుడు మార్నింగ్ ఫోన్ చేసి హ్యాపీ Mother's Day అని చెప్పుకునే కల్చర్ కాదు. అంటే ఇప్పుడు అన్నీ టోటల్గా మారుతుంది. కాకపోతే ఇంకా అట్లా ఏం చెప్పుడు ఉండదు. పొద్దున ఫోన్ చేసి అమ్మ ఏం చేస్తున్నావు, సాయంత్రం వస్తా, ఇవాళ Mother's Day ఇట్లా చెప్తా అంతే. ఫస్ట్లో స్టార్టింగ్లో ఇట్లా Mother's Day అంటే ఇట్లా చెప్తూ ఉంటాం కదా, అమ్మను ఒకరోజు ప్రత్యేకించి ఇట్లా సెలబ్రేట్ చేసుకుంటారు, అమ్మ కోసం ఒక రోజంతా కేటాయిస్తారు. ఇది మాకు చిన్నప్పుడు ఎప్పుడో లెసన్ కూడా ఉండే 10thలో అనుకుంటా. అయితే అట్లా ఫస్ట్ స్టార్టింగ్లో ఎప్పుడు చెప్పినా ఇంకా తను ఫాలో అయిపోతుంది. ఫాదర్స్ డే కూడా Mother's Day కూడా మా అమ్మకు అన్నీ తెలుసు. ఇక చెప్తే పొద్దున వస్తా అని చెప్తా కాల్ చేసి అంతే. హ్యాపీ Mother's Day ఇట్లా ఏం లేదు, జస్ట్ అమ్మ ఏం చేస్తున్నావు ఏంటిది విషయం అని ఈవినింగ్ వస్తా అందరం కలుస్తామని చెప్తాం అంతే. ఇంకా ఈవినింగ్ మరి అందరం కలిసినాం. ఇక మన్మలు కూడా నీట్ ఎగ్జామ్ రాసి వచ్చిండ్రు కాబట్టి ఇంకా అన్ని సంతోషాలు. మేమందరం కలిసేసరికి కనిపించేసరికి ఆ సంతోషం మా అమ్మకు బాగా అనిపిస్తుంది. అట్లానే అందరం వేరే వేరే ఊర్లలో ఉండం, అందరం ఒక దగ్గరనే ఉంటాం. కాకపోతే ఇంకా అందరూ గుమ్మిగూడి ఉండం కదా, ఒక రోజు ఒకరు కనిపిస్తారు అట్లా. సరే, ఇక ఒకప్పుడైతే దాదాపుగా 20 ఇయర్స్ నుంచి అయితే నాకు Mother's Day celebration చేస్తున్నాం అనేది గుర్తు. స్టార్టింగ్లో అయితే అమ్మని తీసుకొని సినిమాకి వెళ్ళడం, ఆకాశం అంతా సినిమా అమ్మతోటి చూసిన త్రిషాది. ఇక లేకుంటే ఒక సంవత్సరం ఎగ్జిబిషన్, లేకుంటే పార్క్, తర్వాత బేకరీకి వెళ్ళడం ఇట్లా చేస్తుంటిమి. ఇప్పుడు అమ్మకు అసలు చేతనైతే లేదు. ఇక మోకాళ్ళ ఆపరేషన్ తర్వాత కూడా తనని ఎక్కువ అటు ఇటు దింపడం, మెట్లు ఎక్కియడం అట్లాంటివి చేస్తలేం. ఇక ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మరి ఈరోజు మనం అందరం కలుసుకుందాం అనుకుంటాం. ఈవినింగ్ ఇట్లా కలుసుకుంటాం. రకరకాల ముచ్చట్లు, కామెంట్లు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అన్నీ క్యాప్చర్ చేసే వాళ్ళు వేరే ఉంటే బాగుంటుంది. ఇక నేను అక్కడనే ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటాం. రకరకాల స్వీట్లు ఎన్నో ఉంటాయి. అసలు సెలబ్రేషన్ అంతా చూపించాలంటే మనకు గంట వీడియో అయినా సరిపోదు. కాకపోతే ఇంక ఇట్లా సింపుల్గానైతే చూపిస్తున్నా. ఇక అందరం కలుసుకొని మొత్తానికి మదర్స్ డేను గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నాం. ఇక ఆర్నవ్ కూడా వాళ్ళ మమ్మీకి గిఫ్ట్ తెచ్చిచ్చిండు. ఇక తనకంటే తెలియదట వాళ్ళ అమ్మకు, భలే తీసుకొచ్చి ఇచ్చిండు టైంకు.
Mother's Day.
ఇక Mother's Day celebration అయిన తర్వాత కేక్ కట్ చేసి రకరకాల స్వీట్లన్నీ తిన్న తర్వాత మళ్ళీ పెద్ద తమ్ముడు మరదలు వీళ్ళ మ్యారేజ్ డే మరి సెలబ్రేషన్ జరుగుతుంది. అదే రోజు వీళ్ళ మ్యారేజ్ డే. ఇక మదర్స్ డేకి వచ్చినప్పుడే మమ్మల్ని కూడా ఇన్వైట్ చేసిండ్రు. సరే ఇక కేక్ కట్ చేసేదాకా అక్కడనే ఉన్నాం. ఇక
అక్కడనే ఉండు, అక్కడనే ఉండు, అట్లనే ఉండు. ఫోటో తీయ, ఫోటో తీయ ఒకటి.
ఫోటోనా?
నానమ్మ, తాత, వాళ్ళిద్దరు వచ్చేటట్టు.
ఒకసారి ఈ కెమెరా చూడండి.
దీనిలో లైటింగ్ తక్కువ ఉన్నట్టుందిరా.
ఇది బ్రైట్నెస్ సెట్ చేసి మమ్మీ అట్లా ఐఫోన్లో.
ఆర్నవ్ పర్యవేక్షణలో వీడియో నడుస్తుంది. ఇక కేక్ కట్ చేసిన తర్వాత ఇంకా ఒక టైంకి ఒకలం కేక్ పెట్టడం, తినిపించుకోవడం, ఇక ఇదంతా కామన్. ఇక ఎప్పుడు కానీ అమ్మ నాన్న, తర్వాత నేను, మా వారు, తర్వాత తమ్ముళ్ళు one by one, one by one ఇట్లా ఏ ఫంక్షన్ అన్నా కానీ అట్లా ఒకరికొకలం స్టేజ్ మీదకి వెళ్ళడం ఇట్లా ఇక మాకు అలవాటే. నెలకు ఒక బర్త్డేనో ఏదో ఒక సెలబ్రేషన్ అయితే ఉంటుంది. ఇక ఈరోజు అందరు ఉన్నారు. ఒక్కొక్కసారి ఒక్కొక్కరు ఎటో ఎటో వెళ్ళిపోతూ ఉంటారు కదా, వాళ్ళ ఎవరి పనిలో వాళ్ళు. ఇక మొత్తానికి మ్యారేజ్ డే సెలబ్రేషన్ కూడా మంచిగా జరిగింది. కేక్ కట్ చేసిన తర్వాత కూల్ డ్రింక్స్ తాగి ఐస్ క్రీములు తిని ఇక అవన్నీ చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్ట్ అవుతుంది. ఇక మొత్తానికి నైట్ల 10:30 అయినట్టుంది. 10:30 దాకా కూడా అక్కడనే ఉన్నాం. అయితే ఇక మధ్యలో ఎన్నో జోకులు జరుగుతూ ఉంటాయి, పర్సనల్ ముచ్చట్లు జరుగుతూ ఉంటాయి, ఇక అట్లా రకరకాలు జరుగుతూ ఉంటాయి కదా. అవి చూడండి, కెమెరా ఏం తిరిగినా తిరుగుతుంది. ఇక వీడియో అయితే ఇక మనకు జ్ఞాపకంగా ఉంటుంది కాబట్టి నేను యాడ్ చేస్తున్నా. అయితే ఈరోజు మార్నింగ్ నుండి ఇక చట్నీ పెట్టడం హడావుడి దాంతో ఉన్నాం. ఇక ఇప్పుడు Mother's Day అని పోయినాం. తర్వాత అనుకోకుండా ఇక మ్యారేజ్ డే, మా తమ్ముని వాళ్ళ మ్యారేజ్ డే అని అక్కడనే తెలిసింది. ఇక శాల్వానైతే ఒకటి కప్పినాం అంతే. ఇక అప్పటిదప్పుడే ఈడ కేక్ కట్ చేసి మళ్ళీ అటు వెళ్ళినాం అన్నట్టుగా. ఇక ఒకరికొకరం అక్షింతలు వేయడం, ఆశీర్వదించడం, కేక్ తినిపించడం, ఇదే ఇక మాకు ఏ సెలబ్రేషన్ అయినా ఇంతే. అయితే ప్రతిసారి కూడా ఎన్నో పుట్టినరోజులు జరుగుతూ ఉంటాయి. ఇక ప్రతి ఒక్కరిది వస్తూ ఉంటుంది కానీ నెలకొకరిది. ఇక మొన్నటిదాకా నడిపి మరదలది అయింది, నడిపి తమ్ముంది అయింది, ఇట్లా ఒకరిది ఒకరిదే వస్తూనే ఉంటుంది. ఇక అట్లా వచ్చినప్పుడు చేయడమే. మళ్ళీ వెడ్డింగ్ యానివర్సరీలు ఒక్కొక్కసారి కొన్ని షూట్ చేసుడు వీలు కావు, కొన్ని కొన్ని ఇక మిస్ అవుతూ ఉంటాయి. ఇదైతే నేను చట్నీ వీడియోలో ఇది యాడ్ చేయడానికి చాలా పెద్దగా అవుతుందని సపరేట్గా పెడుతున్నా. మనకు కూడా ఇదే చూడాలనుకున్న వాళ్ళు ఇదే చూడవచ్చు అనే ఉద్దేశం కూడా కావచ్చు. ఇక మేము అయితే సాంప్రదాయాన్ని బాగానే పాటిస్తాం. ఇక ఉండాలి, ఉంటేనే మనం ఇప్పుడు ఇంత పాటిస్తున్నాం అంటే అందులో ఒక చారణవంతు పిల్లలు పాటిస్తారనే లెక్కలా ఉంటుంది. ఇక పాతకాలంలో చేసేవాళ్ళు ఇప్పుడు కూడా మనం కంపల్సరీ చేయాలి కొన్ని విధి విధానాలు అనేది. ఎప్పటి నుండో పెళ్ళి రోజు అంటే ఒక సంతోషం అనిపిస్తుంది. వాళ్ళు జరుపుకుంటుండ్రంటే మనమందరం కూడా పోయి ఆశీర్వచనం ఇస్తాం. అట్లా ఇదంతా కూడా ఎప్పటికప్పుడు మనిషిని సంతోషంగా ఉంచడానికి ఇవన్నీ కూడా. అందులో ఏముంది అని ఏది నెగ్లెక్ట్ చేయొద్దు. పెళ్ళి రోజైనా పుట్టినరోజులైనా ఉండే సంతోషాన్ని కొంచెం ఎక్కువ అందరితోటి పంచుకోవడం అట్లా. సరే, మొత్తానికి అందరం కలిసినందుకు సంతోషం, అందరం ఉన్నాం, ఆశీర్వాదం ఇచ్చినాం. ఇక ఇట్లా జరుగుతూ ఉంటుంది. మా ఇంట్లో అయితే ఇట్లా జరుగుతాయి సెలబ్రేషన్. ఇక ఇప్పుడు చిన్న తమ్ముడు వాళ్ళు వస్తే, ఇక చిన్న తమ్ముడు అయితే ప్రచారానికి వెళ్ళిండు, ఎలక్షన్స్ ఉన్నాయి కదా. ఇక అట్లా ఒక్కొక్కరు ఒక్కోసారి మిస్ అవుతూ ఉంటాం. ఇట్లా మొత్తానికి అందరం కలిసి మ్యారేజ్ డేకి అటెండ్ అయినాం, Mother's Dayకి అటెండ్ అయినాం. ఇక ఎప్పుడైతే పెద్ద తమ్ముడు వాళ్ళ పిల్లలు వాళ్ళు కేక్ తినిపిస్తున్నారు. ఇక ఇది ఈరోజు మరి Mother's Day celebration అనుకొని వెళ్ళినాం. తర్వాత తమ్ముడు వాళ్ళ మ్యారేజ్ డే కూడా సెలబ్రేషన్ చూసుకొని మరి రెండింటికి అటెండ్ అయ్యి వచ్చేసరికి దాదాపు రాత్రి 10 అయింది కావచ్చు, అంత జ్ఞాపకం లేదు, లేట్ అయింది. ఇట్లా ఈ సంవత్సరం ఇట్లా సంతోషంగానైతే Mother's Day జరుపుకున్నాం. ఇక ఈరోజైతే ఇంతే. రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు అయితే బాయ్.